మాస్ స్వాగతం తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు ఆదేశాల మేరకు పుట్టపర్తి నియోజకవర్గం ఆమడగూరు మండల కేంద్రంలో నియోజకవర్గం ఇన్ఛార్జ్ పల్లె రఘునాథ్ రెడ్డి ఆధ్వర్యంలో జేహౌ బీసీ కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెనుకొండ నియోజకవర్గం అభ్యర్థి పార్థసారథి పాల్గొన్నారు అనంతరం పార్థసారథి మాట్లాడుతూ బీసీలకు అండగా పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ బీసీలకు రాజ్యాధికారం కల్పించిన మహోన్నతమైన వ్యక్తి నందమూరి తారక రామారావు తర్వాత మొట్టమొదటిసారి బీసీలకు ఇరవై శాతం రిజర్వేషన్లు తీసుకొచ్చిన చైతన్యవంతులను చేసిన నాయకుడు నందమూరి తారక రామారావు అదే తరుణంలో రిజర్వేషన్లు పద్నాలుగు శాతం పెంచి బీసీలకు పెద్దపీట వేసిన ఘనత చంద్రబాబు నాయుడుది అదే జగన్మోహన్ రెడ్డి రిజర్వేషన్ల శాతం తగ్గించి బీసీల గొంతు కోసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి ఇలాంటి సమయంలో ప్రజానికం మేల్కొని ఈ రాక్షస ప్రభుత్వాన్ని తెలియజేశారు ఈ కార్యక్రమంలో మాజీ పార్లమెంటు సభ్యులు నిమ్మల కిష్టప్ప జిల్లా ప్రధాన కార్యదర్శి అంబిక లక్ష్మీనారాయణ జిల్లా బీసీసీల అధ్యక్షులు కుంటిమద్ది రంగయ్య రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కురుబ వడ్డెర కుమ్మర వక్కిలగస్తాధికారిక కన్వీనర్లు గంగలకుంట రమణ వడ్డే వెంకట పోతులయ్య పాండురంగప్ప సామకోటి ఆదినారాయణ పుట్టపర్తి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఉత్పత్తి ఇన్ఛార్జ్ సోదరులు రఘనాథ్ రెడ్డి గారు జిల్లా ప్రధాన కార్యదర్శి అంబికార్ లక్ష్మీనారాయణ గారు మాజీ ఎంపీ గారు కృష్ణప్ప గారు సాధికారిక కమిటీ జిల్లా అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి సోదరి మనులు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు పాత్రికేయులందరూ కూడా పేరు పైన నాయకు నమస్కారాలు ఈరోజు జనసేన సోదరుడు చంద్రశేఖర్ గారు వారి మిత్ర బృందం అదేవిధంగా మనం ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే ఈ రాష్ట్రం ఈ రాష్ట్రంలో అనిశ్చితమైనటువంటి పరిస్థితి ఎనభై రెండుకు మనకు చూస్తే పాలన అస్తవ్యస్తంగా ఉన్నటువంటి తరుణములు ఆ రోజు నందమూరి తారక రామారావు గారు ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీని ఆవిర్భావం చేసి తొమ్మిది నెలల కాలంలోనే అధికారంలోకి రావడం జరిగింది అదేవిధంగా ఆనాడు నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతనే కూడు గూడు గుడ్డ అనేటువంటి అట్టడుగు స్థాయి వర్గాలకి అందించినటువంటి ఘనత నందమూరి తారక రామారావు గారిది అదేవిధంగా ఎన్నికల్లో కూడా చూసినట్లయితే ఆ రోజు ఎనభై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో అన్ని వర్గాలు అన్ని కులాల వాళ్ళకు కూడా పాలనలో భాగస్వామ్యం కల్పించిన ఘనత నందపురి తారక రామారావు గారిది అన్ని కులాలకు ఆ రోజు డాక్టర్లు ఇంజనీర్లు లాయర్సు రకరకాల బీసీ కులాలకు చెందినటువంటి వ్యక్తులకైతేనేమి మైనార్టీ సోదరులకైతేనేమి అందరూ కూడా ఆ రోజు శాసన మండలి శాసనసభలో అవకాశం కల్పించినటువంటి వ్యక్తి నందపురి తారక రామారావు గారు అదేవిధంగా ఆ రోజు చూసినట్లయితే ఎనభై మూడుకు నువ్వు చూస్తే ఎక్కడ కూడా బీసీలు అనే వాళ్ళు స్థానిక సమస్యలో ఎక్కడ ఉండేవాళ్ళు కాదు ఆ రోజులో సమితిలు ఉండేవి సమితులుంటే అదేవిధంగా సమితుల్లో కానీ జిల్లా పరిషత్తులో కానీ ఏ ఒక్క చిత్రపటం కూడా బీసీలు ఉండేది కాదు కానీ నందపురి తారక రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక సమస్యలు రిజర్వేషన్లు ఇరవై పర్సెంట్ ఇవ్వడం జరిగింది రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతనే సభ్యులుగా మండల పరిషత్ అధ్యక్షులుగా జిల్లా పరిషత్ సభ్యులుగా బీసీలు వచ్చారంటే అది నందమూరి తారక రామారావు గారి ఘనత అదేవిధంగా అనంతపురం జిల్లా జిల్లా పరిషత్ లో చూస్తే ఎనభై ఐదుకు ముందు ఏ ఒక్క బీసీ చిత్రపటం అక్కడ ఉండేది కాదు ఎనభై ఐదు తర్వాతనే మొట్టమొదటిసారిగా జకు అవకాశం జరిగింది బోయే కులానికి చెందినటువంటి వ్యక్తి అదేవిధంగా తర్వాత తొంభై ఐదులో లో నాకు అవకాశం వచ్చింది నేను కురుబ కులొస్తుంది అట్లే కంటిన్యూషన్ గా తీసుకున్నట్టయితే ఈ రోజు అత్యధిక భాగం నైన్టీ పర్సెంట్ బీసీలో యొక్క చిత్రపటాలు జిల్లా పరిషత్ లో ఉన్నాయంటే అది నందమూరి తారక రామారావు గారు చంద్రబాబు నాయుడు గారు ఘనత ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు ఇరవై పర్సెంట్ ఉండే రిజర్వేషన్లే ముప్పై నాలుగు పర్సెంట్ కి రిజర్వేషన్ పెంచడం జరిగింది తద్వారా బీసీలంతా కూడా సర్పంచ్లైతేనేమి ఎంపీలు అయితేనేమి మండల పరిషత్ అయితేనేమి జిల్లా పరిషత్ సభ్యులైతేనేమి జిల్లా పంచాయతీ జిల్లా పరిషత్ చైర్మన్లు అయితేనేమి ఆ విధంగా ఎక్కువ సంఖ్యలో బీసీలు రావడం జరిగింది ఇవన్నీ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఆవశ్యకత ఉంది జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అదే ముప్పై నాలుగు పర్సెంట్ స్థానే ఇరవై పర్సెంట్ కుదించడం జరిగింది అంటే దాదాపు పదహారు వేల పోస్టులు సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా మనం చూస్తా ఉన్నాం ఇదే జిల్లా ఈ జిల్లాలోనే ఆ రోజులో ఎవరు చూసినా కూడా ఎంపీలు కావాలంటే డీసీలు ఎవరు ఉండేవాళ్ళు కాదు కానీ మొట్టమొదటిసారిగా తొంభై తొమ్మిదిలో వాల్మీకి సోదరుడు కాలు శ్రీనివాస్ అనంతపూర్ పార్లమెంట్ మెంబర్ గా తర్వాత నేను వచ్చా నేను ఇద్దరు కూడా తొంభై తొమ్మిదిలో వచ్చాం తర్వాత క్రమంలో నిమ్మల కృష్ణ రెండు సార్లు ఎంపీగా కూడా చేయడం జరిగింది అదేవిధంగా మంత్రిగా రామచంద్ర రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు కాలు శ్రీనివాస్ గారికి ఇచ్చారు అంటే మంత్రులు అనంతపూర్ జిల్లా అంటే బీసీ జిల్లా ఈ బీసీ జిల్లాకి బీసీలకి ఎక్కువ భాగం అవకాశం ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తులో కూడా బీసీలకి పెద్ద పీట వేస్తారు తెలుగుదేశం పార్టీ ఈరోజు సామాజిక న్యాయం అని చెప్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి మీరు చూస్తే ఈ సామాజిక న్యాయం అంటే మనం చూస్తే పార్లమెంట్ ముఖ్యంగా మనకి మన అసెంబ్లీలో ఎవరైతే మంత్రి మండలిలో ఉన్నారో వాళ్ళంతా కూడా చూస్తే బ్యాక్ బోన్ లో ఉన్నారు బీసీలంతా ఎక్కడ కూడా ముందు వరుసలో లేరు ఏదైతే ఫైనాన్స్ ఉంటుందో ఏదైతే మంచి మినిస్ట్రీ ఉంటుందో వాళ్ళంతా కూడా అగ్రవర్ణాలు మాత్రమే ఉన్నారు మన దాంట్లో చూస్తే మీ అందరికీ తెలుసు యనమల రామకృష్ణుడు అయితేనేమి దేవేంద్ర గడ దేవేంద్ర గౌడ్ అయితేనేమి అదేవిధంగా అయ్యన్న పాత్రుడు అయితేనేమి అదేవిధంగా చాలా మంది బీసీలు కూడా ఒక చంద్రబాబు నాయుడు గారు గౌరవించడం కూడా జరిగింది కాబట్టి మనమంతా కూడా ఆలోచించాల అదేవిధంగా ఆ రోజు చూస్తే పద్నాలుగులో కార్పొరేషన్ డబ్బులు ఇచ్చి ఆ కార్పొరేషన్ ద్వారా సంబంధించినటువంటి ఏవైతే కులాలు ఉన్నా కులాలి కులాలకు సంబంధించినటువంటి ఫెడరేషన్ డబ్బులు ఇచ్చి గౌరవించి ఆ ఫెడరేషన్ ద్వారా ఆ కులాలకి న్యాయం కూడా చేయడం జరిగింది ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అరవై మూడు కార్పొరేషన్ అంట తోట బట్టు కూడా ఒక్క పైసా కూడా రిలీజ్ మాత్రం కాలేదు అరవై మూడు ఏదైతే ఉన్నాయో ఫెడరేషన్ కార్పొరేషన్ దాంట్లో చేరు కుర్చీ మాత్రమే ఇచ్చారు తప్ప ఎలాంటి నిధులు ఇవ్వలేదు అందరూ గమనించాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా బీసీల మీద ఈ రోజు దాడులు మాట్లాడితే కేసులు మాట్లాడితే త్రీ నాట్ లు ఫోర్ ట్వంటీలు ఈ విధంగా ఈరోజు ఉంది అసెంబ్లీలో అచ్చెన్నాయుడు గారు మాట్లాడితే ఆయన మీద అరవై రోజులు జైలుకి కొల్లు రవీంద్ర గారు మాట్లాడితే ఆయన జైలుకు పంపించడం జరిగింది అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రశ్నించే వాళ్ళందరికీ ఈ రోజు జైలుకి పంపించడం జరిగింది కేసులు బనాయించడం జరుగుతా ఉంది అయితే ఒక్కసారి మనం కూడా మన నాయకుడు ఆ విధంగా కాదు న్యాయంగా పోవాలి ధర్మంగా పోవాలి న్యాయ పరిపాలన చేయాలనేటువంటి జైహోసీ అనేటువంటి కార్యక్రమం ఈరోజు నడుస్తుంది అందులో భాగంగా ముప్పై రెండు మండలాలకు కూడా ఈ రోజు జైహోసీ కార్యక్రమం ఆ కార్యక్రమంలో ఈ రోజు మండలానికి రావడం జరిగింది బీసీ సోదరుల యొక్క కష్టాలు తెలుసుకొని అదేవిధంగా బీసీలతో అందరితో కూడా పడి భవిష్యత్తులో వాళ్ళ కష్ట సుఖాలని నోట్ చేసుకుని భవిష్యత్తులో ఎన్నికల మెనోఫెస్టో తిరిగి అదేవిధంగా భవిష్యత్తులో గవర్నమెంట్ వచ్చిన తర్వాత కుల సంఘాలన్నిటి కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఫెడరేషన్స్ కార్పొరేషన్ కూడా పుష్కరంగా నిధులు కూడా ఇచ్చి భవిష్యత్తులో ఆ కులాలన్నీ కూడా అభివృద్ధి చేయాలనేటువంటి ఒక లక్ష్యంతో అదేవిధంగా భవిష్యత్తులో కూడా బీసీలు ప్రోత్సహించాలి వాళ్ళకే వాళ్ళకు కూడా ముఖ్యంగా అన్ని స్థాయిల్లో కూడా పదవులు ఇవ్వాలి అధికారాలు ఇవ్వాలి అనేటువంటి ఉద్దేశ్యంతోనే ఈ కార్యక్రమాన్ని ఒక చైతన్యవంతం మతం తెచ్చే విధంగా ఈరోజు కార్యక్రమాలు రూపొందించి అన్ని మండలాల్లో కూడా ఈ జేహో బీసీ కార్యక్రమం అమృతాలు కాబట్టి ముఖ్యంగా ఒకటే చేస్తున్నాం ఈ దుర్గా దుర్మార్గమైనటువంటి పాలనకి చరమగీతం పాడాలంటే ముఖ్యంగా ఈ జనాలు బాగా నమ్మితేనే అదే బీసీలు బాగా పడతారు అదే విధంగా బీసీలకు సంబంధించినటువంటి కార్పొరేషన్ తీసుకున్నట్టయితే బొట్టు కూడా కూడ జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చంద్రబాబు గారు బీసీలకు సంబంధించినటువంటి ఫెడరేషన్ అయితే కార్పొరేషన్ కి నిధులిచ్చి ఆ కార్పొరేషన్ ద్వారా ఆ కులాలి కూడా ఖర్చు పెట్టడం జరిగింది పనిమిట్లు కూడా కాంట్రిబ్యూషన్ తీసుకుని నైన్టీ పర్సెంట్ ప్రభుత్వం ఇచ్చి ఆ పనిముట్లు కూడా ఇచ్చి ఎవరైతే కుల సంఘాలు ఎవరైతే కులవృత్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ విధంగా సహాయ సహకారాలు అందించాం భవిష్యత్తులో కూడా తప్పనిసరిగా బీసీలకు సంబంధించిన కుల వృత్తులకు కానీ ఆదరణ లాంటి పథకాలు కూడా డైరెక్ట్ గా నిధులు కూడా ఇచ్చి వాళ్ళు కూడా ఆర్థిక పరిపుష్టి కల్పిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అదేవిధంగా బీసీలంతా కూడా చైతన్యవంతులు కావాలి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి సాగినంపాలని ఈసారి తెలియజేస్తా ఉన్నారు